Praise lord. మీ అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలో ఆదికాండ గ్రంథం, ఈ ఆదికాండ గ్రంథంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడటం జరిగింది. ఒకసారే దేవుడు మాట్లాడాడు. మొట్టమొదటిగా నీ దేశాన్ని, నీ బంధువుల యొద్ద నుంచి, నీ తండ్రి ఇంటి నుంచి కూడా నేను చూపించే దేశానికి వెళ్ళుము, నిన్ను గొప్ప జనంగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించిన వాళ్ళని శపిస్తానని చెప్పి దేవుడు మాట్లాడాడు. అబ్రహాము దేవుని మాటకు విధేయుడై దేవుడు ఏ విధంగా మాట్లాడాడో అదేవిధంగా సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళిన అబ్రహాము ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. Praise lord. దేవుడు నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను, ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రాల వలె నిన్ను విస్తరింపజేస్తానని చెప్పి దేవుడు మాట్లాడటం జరిగింది. దేవుడు అబ్రహామును పిలిచింది 75 సంవత్సరాల వయసు అప్పుడు. వాగ్దానం నెరవేర్పైతే 100 సంవత్సరాలకి. 100 సంవత్సరాలప్పుడు రమారమి 100 ఏళ్ల వయసు అప్పుడు దేవుని వాగ్దానం నెరవేర్చబడింది. అబ్రహాముకి శారాకి ఒక కుమారుడు ఇస్సాకుని దేవుడిచ్చాడు. Praise lord. ఆ ఇస్సాకు పుట్టినప్పుడు శారా దేవుడు నాకు నవ్వు కలుగజేశాడు అని చెప్పి ఇస్సాకు అనే పేరు పెట్టింది. Praise lord. ఆ తర్వాత దేవుడు అదే ఆదికాండ గ్రంథం 22 అధ్యాయానికి వచ్చినప్పుడు దేవుడు అబ్రహాంతో మరలా మాట్లాడటం జరిగింది. అబ్రహామా, నీవు ప్రేమించు ఇస్సాకుని, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి నేను చూపించే దేశంలో ఒక పర్వతం మీద బలర్పించాలని చెప్పి దేవుడు మాట్లాడాడు. ఈ సంతానం విస్తారం అవుతుందని చెప్పిన దేవుడే బిడ్డల్ని ఇచ్చింది, ఆ కుమారుని ఇచ్చింది దేవుడే. మరలా నీ ఒక్కగానొక్క కుమారుడు, నీవు ప్రేమించు ఇస్సాకుని నేను చూపించే దేశంలో ఒక పర్వతం మీద బలర్పించమని మాట్లాడినప్పుడు అప్పుడు కూడా అబ్రహాము చిత్తం ప్రభు అని చెప్పేసి కుమారుని తీసుకొని, కట్టెలు తీసుకొని కుమారుడు తల మీద పెట్టి, కత్తిని నిప్పు తీసుకొని అబ్రహాము బయలుదేరటం జరిగింది.
పనివారిని గాడిదల్ని మీరు ఇక్కడ ఉండమని చెప్పి పనివారితో చెప్పి తన కుమారుని తీసుకొని వెళ్తున్నప్పుడు ఇస్సాకు అంటాడు, తండ్రి నిప్పు ఉంది, కత్తి కూడా ఉంది, కానీ ఈ కట్టెలు కూడా ఉన్నాయి, కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడిగినప్పుడు దేవుడే చూసుకుంటాడు కుమారుడా అని అక్కడ అబ్రహాము ఇస్సాకుతో చెప్పడం జరిగింది. ఆ తర్వాత అబ్రహాము మరి విశ్వాసంతో అక్కడ బలి అర్పించినట్లుగా హెబ్రీ పత్రికలో కూడా ఉంటుంది. ఒక్కసారిగా ఆ అబ్రహాము తన కుమారుడి మీద కత్తి ఎత్తాడు పైకి. ఎందుకంటే ఆ బలిపీఠం కట్టి దాని మీద ఇస్సాకును పడుకోబెట్టి ఒక్కసారిగా కత్తి తీసుకుని పైకి ఎత్తినప్పుడు దేవుని దూత ఆకాశంలోంచి, అబ్రహామా అబ్రహామా, ఆ కుమారుడి మీద నీ చేయి వేయొద్దు, ఇందును బట్టి నీవు నాకు భయపడువాడు అని చెప్పి దేవుడు అక్కడ మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత దేవుడు అబ్రహాముని మరి ఆశీర్వదించడం జరిగింది. Praise the lord. చూడండి, దేవుడు పరిశోధించాడు అబ్రహాముని. దేవుడు ఏ కుమారుడిని అయితే ఇచ్చాడో ఆ కుమారుడి విషయంలో అబ్రహాముని పరిశోధించాడు. చూడండి, దేవుడు ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఇస్తాడు, సంతానం అడిగితే సంతానం ఇస్తాడు, వ్యాపారం అభివృద్ధి అడిగితే అభివృద్ధి ఇస్తాడు. దేవుడు ఒక గొప్ప ఉద్యోగానికి నువ్వు అడిగినప్పుడు కూడా ఆ గొప్ప ఉద్యోగం ఇచ్చి, లేదంటే ఏదైనా ఇచ్చి పరీక్షిస్తాడు. దేవుడు పరిశోధిస్తాడు. ఇతను ఆ ఉద్యోగాన్ని ఎక్కువగా ప్రేమిస్తాడా, దేవుని సన్నిధిని ఎక్కువగా ప్రేమిస్తాడా, నన్ను ప్రేమిస్తాడా, నేను ఇచ్చిన వాటిని ప్రేమిస్తాడా అని చెప్పి దేవుడు పరీక్షించినప్పుడు కొంతమంది ఒక ఉద్యోగం రాగానికి దేవుణ్ణి మర్చిపోతారు. దేవుణ్ణి మర్చిపోయి మందిరాన్ని కూడా మర్చిపోయి ప్రార్థనా జీవితం మర్చిపోయి ఇక పని పని పని, ఉద్యోగం డబ్బు, ఉద్యోగం డబ్బు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే పిల్లల్ని ఇస్తే పిల్లలే దేవుళ్ళు అయిపోతారు. ఒక బీరువా ఇస్తే బీరువాయే దేవుడు అయిపోతారు. ఇక దాన్ని చూసుకోవడం సరిపోద్ది. మంచి బట్టలు ఇస్తే బట్టలు చూసుకుంటూ సరిపోద్ది. దేవునికి సమయం ఎవరు, ఎక్కడ కుదిరితే మాకు వెళ్ళటానికి, ఎన్ని పనులు ఉన్నాయో అని చెప్పి అనుకుంటారు. ఇక్కడ అబ్రహాముకు కూడా లేక లేక ఒక కుమారుని దేవుడిచ్చి మరలా నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి బలర్పించమంటే అబ్రహాము వెనుతిరగకుండా ఏం చేశాడు? బల అర్పించడానికి కూడా వెనుతిరగల. విశ్వాసంతో అబ్రహాం బల అర్పించేశాడు. అక్కడ దేవుడు అబ్రహాముని అనేక జనములుగా తండ్రిగా చేశాడు. అబ్రహాముని నిన్ను దూషించిన వాళ్ళని శపిస్తానన్నాడు దేవుడు. అబ్రహాం ఏమనక్కర్లా, అబ్రహాముని ఎవరైతే దూషిస్తారో దేవుడే శపించేస్తున్నాడు, వాళ్ళకి శాపం వచ్చేస్తుంది. అబ్రహామును ఎవరైనా ఆశీర్వదించబడును గాక అని కనుకంటే అబ్రహామును ఆశీర్వదించబడును గాక అనగానే వాళ్ళు ఆశీర్వదించబడుతున్నారు అన్నోళ్ళు.
అంత గొప్ప ఆశీర్వాదం. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే మా మధ్య నువ్వు మహారాజు అయి ఉన్నావని చెప్పి ప్రజలు అనే విధంగా గొప్ప దీవెన ఆశీర్వాదం దేవుడు ఇచ్చాడు. ప్రైజ్ the lord. దేవుడు ఇచ్చి పరీక్షిస్తాడు. ఆ పరిశోధనలో, పరీక్షలో అబ్రహాము మరి నిలబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నాడు అని చెప్పి దేవుడు దూరం అయిపోతున్నావా? ఒకప్పుడు ప్రార్థనా జీవితం కలిగి ఇప్పుడు ప్రార్థనా జీవితం చూడండి. నేను ఒక మాట చెప్పగలనండి, ప్రార్థన మందిరానికి మాననంతకాలం బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక వారం మందిరం మానేసి, 2 వారాలు మందిరం మానేసి, 3 వారాలు మందిరం మానేసాక ఇక వాళ్ళకి బాధ అనిపించదు. మందిరం మానటం కూడా బాధ అనిపించదు. ఏముందిలే ఈ వారం వెళ్ళకపోతే ఏమైందంట, అసలు నొప్పి అనిపించదు, మనసు ఏం బాధ అనిపించదు. ఏముందిలే ఈ వారం. సాతాను ఇంకా ఆ వ్యక్తిని దేవునికి దూరం చేయటానికి అపవాది ఒక చేసే ఆలోచన అనమాట. ఎలాంటి ఆలోచన అంటే దేవునికి దూరం అయిపోవాలి కాబట్టి వెళ్ళకపోతే ఏముంటుందిలే అన్నట్లు అనిపించేసిద్ది. అదే విశ్వాసం కలిగిన వాళ్ళు, భక్తి కలిగిన వాళ్ళు అయితే ఎన్ని ఇచ్చినా దేవుడు ఎంత దీవించినా దేవునికి మాత్రం దగ్గర అవుతుంటారు. అది దేవుడిచ్చే ఆశీర్వాదం. బైబిల్ గ్రంథం చెప్తుంది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం నరుల కష్టం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదని. దేవుడు ఆశీర్వదిస్తాడు, కానీ దేవుడు ఇచ్చిందని చూసుకొని దేవుణ్ణి మర్చిపోకూడదు. కాబట్టి అబ్రహాము విశ్వాసంతో ఏ విధంగా ఉండాడో, దేవుని మాటకి చిత్తం ప్రభు అన్నాడో, దేవుని వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో రోషం కలిగి ఉండాలి. మీకు దేవునికి మధ్యలో ఏది అడ్డు రాకూడదు. పిల్లలైనా, కుటుంబమైనా, ధనమైనా, అందమైన, ఆస్తి అయినా, ఏదైనప్పుడు కూడా అది దేవుని మందిరానికి నిన్ను ఆపేటట్టుగా ఉండకూడదు. కొంతమందికి మొహమాటం, ప్రార్థనకి ఎందుకులే అంటే ఏమనుకుంటారో అని కూడా మొహమాటంతో ఆగిపోతారు మందిరానికి వెళ్ళకుండా. అలా ఉండకూడదు. దేవుని మందిరానికి వెళ్ళాలి. అబ్రహాంకు మళ్ళీ విశ్వాసంతో ఉండాలి. చిత్తం ప్రభు అని విశ్వాసంతో దేవుని మాటకి విధేయత కలిగి లోబడేవారుగా ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.